రాష్ట్ర ఆర్థిక అవసరాలకు తగ్గట్టుగా నిధుల సమీకరణపై సీఎం రేవంత్ సర్కార్ దృష్టి పెట్టింది. బడ్జెట్లో కేటాయింపులకు ముందే మూడు కీలక పథకాలకు నిధులు సమీకరిస్తుంది. రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా పథకాల అమలు కోసం భారీగా రుణాలను సేకరణకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు ముమ్మరం చేసింది. వచ్చే నెల 15లోగా 2 లక్షల రుణమాఫీ, పంట రుణాలు మాఫీ చేస్తామంటూ ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. ఇందుకోసం 31,000 కోట్లు అవసరమని ప్రాథమికంగా అంచనా వేసింది. మరోవైపు పంటల సాగు సీజన్ ప్రారంభమై ఇప్పటికే నెల గడిచింది. సెప్టెంబర్కు ముగిసే ఈ సీజన్లో రైతు భరోసా కింద ఎకరానికి 7,500 చొప్పున రైతుల ఖాతాలో జమ చేయాల్సి ఉంది. ఈ పథకానికి కనీసం 5,000 కోట్లైనా తక్షణ అవసరమని ఓ అంచనా. మరోవైపు 18 నుంచి 59 ఏళ్ల లోపు ఉన్న రైతులకు జీవిత బీమా కల్పించే పథకానికి 1,500 కోట్ల ప్రీమియంను ఎల్ఐసికి వచ్చే నెల 15లోగా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. రుణమాఫీ, రైతు భరోసా కోసం 50,000 కోట్ల రూపాయలను రేవంత్ సర్కార్ సమకూరుస్తుందని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. రుణమాఫీ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత రైతు భరోసా అమౌంట్ను రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లు తెలుస్తోంది.